ఏది కూడా భగవంతుడు, భగవంతుడు కాంతి ఏది లేనే లేదు. అన్ని ప్రతి వస్తువు కూడా ఆ భగవంతుడు సృష్టించింది, మానవుడు సృష్టించింది. ఆ సృష్టించిన వస్తువులను పరిశోధన చేస్తున్నాడు. ఏదైతే సృష్టించిందో భగవంతుడు దాని మీద వస్తువుల మీద చేస్తున్నాడు, ప్రయోగాలు చేసి దాన్ని కనుగొంటున్నాడు. దాన్ని లేకపోతే తన దాంట్లో స్వయం ఏది లేదు. తన శరీరమే కానప్పుడు, తన ఆత్మ తనదే కానప్పుడు తన దాంట్లో ఏముంది ఇక్కడ? సొంతంగా ఏదీ లేదు. అన్నీ భగవంతుడు సృష్టించిన దాని మీదనే మనం ప్రయోగం చేయడం, సాధన చేయడం, జ్ఞానం వినడం. ఇప్పుడు ఈ ఆత్మ ఉంటేనే మనం ఇక్కడ పారాయణం చేస్తున్నాం, ఈ గ్రంథం ఉంటేనే మనం చేస్తున్నాం, వింటున్నాం. చెవులు ఉన్నాయి వినిపిస్తున్నాయి, కళ్ళు ఉన్నాయి చూస్తున్నాయి, కాళ్ళు ఉన్నాయి ఇక్కడికి వచ్చిన. ఇవన్నీ ఎవరు నిర్మించుకున్నారు? ఆత్మదేవుడు. ఇవన్నీ నిర్మించిన ఇంటినే కదా మనం ఇక్కడ వచ్చి కూర్చున్నాం. నా సొంతంగా ఏమున్నది? నేను ఏం చేస్తున్నా? ఇప్పుడు ఎట్లా చెప్తున్నాడు, ఎంత లోతుగా చెప్తున్నాడు ఇక్కడ మళ్ళీ చూడు. అంటే అన్ని భగవంతుడు సృష్టించినయే, దీన్ని తెలుసుకోవడమే జ్ఞానం. చరాచర సమస్త ప్రాణికోట్ల యందు భగవాన్ అస్తిత్వము కలదని నిశ్చయించి సర్వభూత దయ కలిగి ఉండాలి. భగవంతుడు రాతి ఎందున్నాడా అని అంటారు కొందరు. అన్నింటిలో భగవంతుడు ఉన్నాడు, చైతన్య శక్తి ఉంది, భూతదయ కలిగి ఉండు, అంతే, ఏం లేదు. ఇంకా ఈ సింపుల్గా చెప్తున్నాడు, భూతదయ కలిగి ఉండు. కోపము, ఈడ్చుకునుడు, దాంట్లో కూడా ఉన్నాడు కదా భగవంతుడు. వాళ్ళని ఎందుకు ఏం చేస్తావు? నీకు నచ్చకుండా ఊరుకో, పక్క సపదాగా వాళ్ళని ఎందుకు ఇది కావడం? కానీ తెలుస్తలేదు ఇంకా ఎవరికి తెలియదు. నా ఇష్టం, నేను నాకు నచ్చితే మంచిగా మాట్లాడతా, లేకపోతే లేదు. మనిషి ఎట్లా ఉన్నాడు తెలుసు? నాకు నచ్చితే, నాకు ఇష్టమైతే మాట్లాడతా, నాకు ఇష్టమైతే వేస్తా, నాకు ఇష్టమైతే ఇస్తా, అట్లా పోతున్నది ఇంకా గుణాలతో. రాతి ఎందున్నాడా? రాతి ఎందు ఎట్లా ఉంటాడు? రాతితోటి ఉద్భవిస్తాడా? రాతి ఎందు దేవుడు ఉన్నాడు. రంగుల రాట్నంపై ఎక్కిన మనుషులు అవశులై తిరుగుతారు లాగున మాయా చక్రం అధిష్ఠించిన జీవులు వారి వారి ప్రకృతికి వశులై అస్వతంత్రులై సంసారంలో తిరుగాడుతున్నారు. రంగుల రాట్నం మీద ఎక్కి పిల్లలు ఎట్లా తిరుగుతారు చూడండి, సంతోషంగా తిరుగుతారు వాళ్ళు. అంటే ఆ రాట్నం ఆధారంగా ఉన్నది, తింపేవాడు ఒకడు ఉన్నాడు అక్కడ. ఆ రాట్నాన్ని ఎవరు దింపుతారు? ఒక ఆయన ఉంటాడా లేదా? పిల్లల్ని దింపేవాడు ఒకడు ఉంటాడు, పిల్లల్ని ఎక్కిస్తాడు. అలాగే మనల్ని కూడా ఒక తింపేవాడు ఉన్నాడు.
ఈ జీవిని నింపేవాడు ఉన్నాడు, కానీ మన లోపలనే ఉన్నాడు. ఈ రంగుల రాట్నం ఈ శరీరంలో జీవిని తింపేవాడు మన జీవుడు, దేవుడు ఉన్నాడు. కాబట్టి దీన్ని నడిపిస్తున్నాడు, తింపుతున్నాడు, నడిపిస్తున్నాడు, అన్నీ చేపిస్తున్నాడు. కానీ దానికి పరమాత్మ ఒక ఆధారం ఉన్నదని మనము తెలుసుకుంటాం. ఇది ఇక్కడ చెప్తున్నాడు. అంటే నువ్వు ఎప్పుడైతే పరమాత్మను, ఆత్మను దర్శింపజేసుకుంటావో అప్పుడు నీకు ఏర్పడుతుంది, నా లోపల ఉన్నాడు, నన్ను నడిపిస్తున్నాడు, లేకపోతే ఆత్మ లేకపోతే నేను లేను అని అప్పుడు కొద్దిగా కోరికలు తగ్గుతాయి, భక్తి పెరుగుతుంది. అప్పటిదాకా పెరగదు ఇక్కడ. అప్పటిదాకా మాయా చక్రంలో తిప్పు పరమాత్మను ఎవరు మనం ఆశ్రయించాలి, పరమాత్మను జీవులు ఆశ్రయించాలి. అర్జునుడు శ్రీకృష్ణుని ఎలా ఆశ్రయించిండో మనం కూడా సంతు మహాత్ములను, వాళ్ళ చరణాలను మనము ఆశ్రయించినట్టు ఈ సంసార బంధం నుండి, ఈ మాయా జీవజాలం నుండి మనల్ని బయటపడతారు. ప్రకారంగా జీవులు సృష్టించిన వాడై సృష్టి ఆది కర్మలందు తగులుకున్న వాడైనా సాక్షిభూతుడగు నన్ను ఆ కర్మలేమి నాకు అంటావు అంటున్నాడు కృష్ణుడు. నాకు మీరు కర్మలలో ఉన్నారు కానీ నేను లేను, మిమ్మల్ని ఆడిస్తున్నా కానీ నేను ఆడా, నేను ఆడిపిస్తా. ఒక పీఈటీ సారు పిల్లల్ని ఆడిపిస్తాడు, కానీ పిల్లలు పీఈటీ సార్ని ఆడిపారు కదా. పీఈటీ సార్ ఎట్లా ఆడిపిస్తే అట్లా ఆడతాడు. మనకు కూడా భగవంతుడు మనల్ని ఆడిపిస్తున్నాడు, కానీ మనం భగవంతుడిని ఆడిపిస్తలేము. ఈ సూత్రం తెలుసుకోవాలి, ఈ నియమం. భగవంతుడు మనల్ని ఆడిపిస్తున్నాడు, ఇప్పుడు జీవుడు మనల్ని ఇది చేస్తున్నాడు, మనల్ని నడిపిస్తున్నాడు, అన్నీ చేపిస్తున్నాడు, కానీ మనం తెలుసుకుంటలేము. ఇది తెలుసుకున్న సాధనం ఒకటి ధ్యానం, సత్సంగం, మహాత్ముడు. ఈ మూడు ద్వారా మనిషి.
वीणा सांगतो तुम्हाला. वीणा उभा केल्याशिवाय वाजतच नाही, कीर्तनच होत नाही. पंचतत्वाचा इना हे, पंचतत्वाचा इना गुरु विनय वाजे विना. चार खुंट्या चार मणी सोहम शब्द उमटे ध्वनी, निर्गुणता लावेला माया घोर मिळवेला. मी ध्यान करा म्हणा लागलो. हे इना उभा करायचा म्हणजे ध्यानाला बसा. हे बी चार मणी, हे एक षण्मुखी मुद्रा आहे. पण हे हठयोग आहे बरं, असं करून करसाल नाही तर बाबांना दाखवलं. हे हठयोग आहे, हे सहजयोग आहे. असं सहज बसायचं, या भुरकुटमध्ये ध्यान करायचं. मंत्र नाही, 21,600 जप चालू आहे. 9 महिने आपण माईच्या गर्भामध्ये तेच जपला, तिथं जळालो नाही आपण. 9 महिने डाग लागला नाही. आता तिथं कोणतं नाम घेतलं, कसे जगलो, हे तुकाराम बाबाचा प्रमाण महापुढे आला. जन्मातेचे मुळं पाहावे शोध.